హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఫ్రెండ్స్, ఓ చిన్న కథ. ఒక వేశ్య వేశ్య పని చేసిందంటే దాని వెనకాల చాలా రీజన్స్ లేకుండా ఆ పని ఆవిడ చెయ్యదు. ఆ పని తప్ప ఇంకొక పని లేదని మనకి వెంటనే మాటలు వచ్చేస్తాయి. కానీ ఆవిడ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తే కానీ ఆ పరిస్థితి మనకు తెలియదు. అలాగా వేశ్య ఇంటికి ఎవరొకరు వస్తూ ఉంటే పక్కన ఇంట్లో ఉన్న పతివ్రత వాళ్ళ ఇంటికి ఎవరెవరు వస్తున్నారా, ఎవరెవరు చేస్తున్నారా అని అన్నీ లెక్క పెడుతూ కూర్చునేది. కూర్చుంటే అప్పుడు ఈవిడేమో ఆవిడని చూసి ఆవిడ ఎంత సాంప్రదాయంగా ఉందో దేవుని స్మరించుకుంటుంది, స్వామి నా జీవితం ఎందుకు ఇలా చేశావని ఆవిడ బాధపడుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇందులో మంచి ఎవరి దగ్గర ఉంది, చెడు ఎవరి దగ్గర ఉంది? మన శరీరమే తప్పు చేయక్కర్లేదు, మన మనసు తప్పు చేసినా మనం తప్పు చేసినట్టే లెక్క. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాక ఇద్దరు ఒకసారే చనిపోయారు. చనిపోతే ఈ పతివ్రతనేమో యమధర్మరాజు వచ్చాడు తీసుకెళ్ళడానికి, ఈ వేశ్యనేమో విష్ణుమూర్తి దూతలు వచ్చారు తీసుకువెళ్ళడానికి. ఆవిడ వేశ్య పనే చేసింది, ఆవిడ ఏం చేసిందని ఆవిడ్ని విష్ణులోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించింది. అప్పుడు విష్ణుదూతలు అన్నారు, ఈవిడ ఈవిడ పని చేస్తూనే దేవుని స్మరించుకుని స్వామి నాకు జన్మ ఎందుకు, ఇంతటి తప్పు నేను చేసే అవకాశం నాకు ఎందుకు కలిగించావని దుఃఖిస్తూ చేసింది. నువ్వేమో నువ్వు చేసే పని మరిచి నువ్వు దేవుని స్మరిస్తూనే ఆవిడింటికి ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అని ఆ పాపపు లెక్కలన్నీ వేశావు. ఆ పాపమే నిన్ను యమధర్మరాజు దాకా తీసుకెళ్ళింది. నువ్వెన్ని దండం పెట్టుకుంటే ఏముంది, నీ మనసే చెడు దృష్టిలో వెళ్ళినప్పుడు అని సమాధానం ఇచ్చారు. దేనికైనా మన మనసే మనకి సమాధానం. ఎప్పుడూ కూడా ఎవరిని చెడు దృష్టితో చూడకూడదు. మనం చూసే కళ్ళకి వాళ్ళు చెడ్డోళ్ళ కనిపించవచ్చు, కానీ వాళ్ళు వెనకాల ఏం జరుగుతుందో మీరు చూసొచ్చారా? ఆ వేశ్య దేవుణ్ణి ఏం స్మరించుకుంది? స్వామి ఇలాంటి జన్మ నాకు వద్దు, నాకు మరు జన్మ లేకుండా చెయ్యని స్మరించుకుంటూ చేసింది. అందుకే విష్ణుదూతలు తీసుకెళ్ళి ఆయనలో ఐక్యం చేసుకున్నారు. చూసు వాళ్ళ కళ్ళకి సాంప్రదాయంగా పతివ్రతగా కనిపిస్తే ఏముంది, దేవుడి దృష్టిలో చెడ్డయినప్పుడు నరదృష్టికి అందరూ మంచిగానే కనిపిస్తారు. దేవుడి దృష్టికి కనిపించాలి మంచి అనేది చెడు అనేది.